రాణి rudramadevi మరణ శాసనం ఎక్కడ ఉంది? ఏం చెప్తుంది? హలో ఫ్రెండ్స్, మనకు తెలిసిన కాకతీయులలో ఒక శక్తివంతమైన రాణి rudramadevi. ధైర్యము, పరిపాలన, ప్రజల ప్రేమ అన్నీ తనదైన శైలిలో చూపిన మహారాణి. కానీ ఒక ప్రశ్న చాలామందిని ఇంకా ఆలోచింపచేస్తుంది. rudramadevi నిజంగా ఎక్కడ మరణించింది? ఆమె మరణానికి సంబంధించిన ఆధారం ఏదైనా ఉందా? అవును, ఉంది. అది కూడా తెలంగాణలోని ఒక చిన్న గ్రామంలో దాగింది. ఇది ఏ గ్రామము? ఏం చెప్తుంది ఆ శిలాశాసనం? ఈరోజు మనం డీటెయిల్గా చూద్దాం. ఈ చారిత్రక రహస్యం ఉంది నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామంలో. ఎన్నో సంవత్సరాలు మట్టిలో దాగి ఉన్న ఈ rudramadevi మరణ శిలాశాసనాన్ని ఒకప్పుడు అక్కడి వివేకానంద యువజన మండలి బయటకు తీయడం జరిగింది. పురావస్తు శాఖ కూడా అదే విషయాన్ని ధృవీకరించింది. శిలాశాసనం ఏం చెప్తుంది? ఈ శాసనం ప్రకారం rudramadevi గారు 1289 నవంబర్ 27న మరణించారు. ఆమెతో పాటు ఆమె సేనాధిపతి మల్లికార్జున నాయుడు కూడా వీరమరణం పొందారు. ఇందులో ఒక ప్రత్యేకమైన అంశం ఉంది. పూలగుమ్మడి బంటు అనే వ్యక్తి భూమిని సోమనాథ ఆలయానికి దానం చేశాడు అని ఈ శిలాశాసనం చెప్తుంది. అంటే rudramadevi మరణం జరిగిన ప్రాంతంలో ఈ సంఘటనకు గుర్తుగా దాన శాసనం చెక్కబడింది. rudramadevi ఎలా మరణించారు? ఇది ఇప్పటికీ చరిత్రకారుల మధ్య పెద్ద డిబేట్. కానీ ఈ శిలాశాసనం తెలిపిన విషయాలు చాలా క్లియర్గా ఉన్నాయి. శాసనం ప్రకారం rudramadevi, మల్లికార్జున నాయుడు ఇద్దరూ ఎక్కడికో ప్రయాణం చేస్తుండగా అక్కడే మరణం జరిగింది. కానీ అదెక్కడ మరియు ఎలా చరిత్రలో చెప్పబడిన మరో పాయింట్, కాయస్థ అంబదేవుడు అనే శత్రురాజు కాకతీయులపై యుద్ధం చేశాడు. చాలా రాజులను చంపినట్టు త్రిపురాంతక శాసనంలో ఉంది. అతడే రుద్రమాదేవిని కూడా చంపాడని అనేక ఆధారాలు ఉన్నాయి. కానీ అంబదేవుడు ఇలా చెప్పినట్లు చెప్తారు. ఆమె అప్పటికే 80 ఏళ్ల వయసు. ఒక మహిళను చంపినట్టు అపకీర్తి నాకొద్దు అంటే తాను చంపానని చెప్పకుండా తప్పించుకున్నట్టుగా చరిత్రకారులు చెప్తున్నారు. అయితే ఈ శిలాశాసనం ఎందుకు ముఖ్యమైనది? భారతదేశంలో rudramadevi మరణానికి సంబంధించిన ఏకైక స్పష్టమైన ఆధారం ఇదే. ఇప్పుడది పలు ఇంటర్మీడియట్ మరియు పీజీ చరిత్ర పుస్తకాలలో కూడా చేర్చారు. చందుపట్ల గ్రామం ఒక చిన్న గ్రామమే అయినా తెలుగు చరిత్రలో పెద్ద రహస్యాన్ని చెప్పే ప్రదేశంగా మారింది. గ్రామస్తులు కావాలనుకుంటున్న విషయం ఒకటే, ఈ ప్రదేశాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి. ఇందులో భాగంగానే అప్పటి నల్గొండ కలెక్టర్ ముక్తేశ్వరరావు ఆధ్వర్యంలో సుమారు 7 క్వింటాళ్ల క్యాంస విగ్రహం కూడా తయారు చేశారు. దాతలు కూడా సహాయం చేశారు. 7 లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఫ్రెండ్స్, మనకి సినిమాల్లో కనబడే rudramadevi ఒక సింబల్ మాత్రమే. కానీ ఈ శిలాశాసనం అసలు చరిత్రను చెబుతుంది. ఒక రాణి ఎలా జీవించింది, ఎలా పాలించింది, ఎలా మరణించింది అన్నది చెప్పే ఒక్క నిజమైన రికార్డు చందుపట్ల గ్రామంలో ఉంది. ఒక్కసారిన వెళ్తే ఆ రాతిపై చెక్కిన అక్షరాలు 800 ఏళ్ల చరిత్రను మన ముందుంచుతాయి. మీరు ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి చారిత్రక సంపద గురించి మనందరికీ తెలిసేలా చేయండి.